తెలంగాణలో రెడ్లంతా, తెలంగాణ వెలమదొరలంతా, తెలంగాణలో కరణం దొరలంతా, తెలంగాణలో అగ్రవర్ణ భూస్వామ్య పెట్టుబడిదారులందరూ కలిసి ఒక జేఏసీగా ఆవిర్భవించి తెలంగాణ రాజ్యాన్ని తెచ్చి వేలాది సంవత్సరాలుగా బీసీ ఎస్సీ ఎస్టీల మీద ఉన్న పగ ఉంది కదా, ఆ పగని మరింత పదునెక్కించుకొని తమ రాజ్యాన్ని పునర్జీవింపజేసుకున్నారు కదా. రాజ్యం రాలే, తెలంగాణ రాజ్యాన్ని పునర్జీవింపజేసుకు అంటే భారత రాజ్యాంగం ద్వారా తమ తమ సంస్థానాల రెడ్డి వెలమల సంస్థానాలు ఉండే తెలంగాణ, అవి రాజ్యాంగం ద్వారా భూస్థాపితమైనవి కాబట్టి తమ సంస్థానాల రాజ్యాన్ని పునర్జీవింపజేసుకున్నారు తెలంగాణ రావడం ద్వారా రెడ్డి వెలమ కరణం ద్వారా. అంతో ఎంతో భూములు పంచినప్పుడు ఆ భూములను కూడా తమ చేతిలోకి తీసుకున్నారు. ఇప్పుడు ఏం చేయాలి మరి? మనం కూడా మనం కూడా బీసీ ఎస్సీ ఎస్టీలం బంధువులమై, బీసీ ఎస్సీ ఎస్టీలం బలగమై, మనమంతా ఒక్కటై మనం కూడా బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీని స్థాపించి వచ్చిన తెలంగాణా రాష్ట్రంలో మన రాజ్యం కోసం ఒక జేఏసీ యుద్ధం ఎందుకు చేయకూడదని ఇది పెట్టడం జరిగింది సంఘం.